ఇదే వేదిక మీద మాట్లాడుతున్నా, నా పీరియడ్ ఇంకెంత ఉంటుందో, ఏమైతుందో, ఎట్లా ఉన్నంత వరకు ఖచ్చితంగా జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కట్టించే బాధ్యత నాదని కూడా మనం చెప్తాను. ఇంకోటి, ఏదో ఉట్టి ఉట్టిగా కట్టించడం కాదు అది. దానికి దేశంలో ఉన్న టెక్నికల్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉండాలని దాని మీద తప్పకుండా చేస్తానని మనం చేస్తున్నాం. తర్వాత ఇంకోటి, తిరుమలగిరిలో ఒక పెద్ద స్టేడియం కట్టాలి, మినీ స్టేడియం కట్టాలని కూడా నాకున్నది. ఎందుకంటే ఇక్కడ విద్యావంతులు ఎక్కువ ఉంటారు, చుట్టుపక్కల కూడా ఇక్కడ రెంట్లు టీచర్లు కానీ ఉపాధ్యాయులు కానీ సూర్యాపేట తర్వాత ఇక్కడనే ఎక్కువ ఉంటారు. ఇక జనగాం పోరు మనోళ్ళు, తొర్రూరు పోరు, ఇక్కడనే ఉంటారు. కాబట్టి ఒక మంచి మినీ స్టేడియం కూడా ఇక్కడ నిర్మిస్తే బాగుంటుంది అనేది నాకు ఆలోచన ఉంది. తర్వాత ఇలా ఈ మున్సిపాలిటీని కూడా నెంబర్ 1 మున్సిపాలిటీ తీర్చిదిద్దాలని నాకు ఉంది. ఎందుకంటే నిజంగా నేను గర్వపడుతున్న, సుందరయ్య కాలనీ పోయి మనం శంకుస్థాపన చేసినాం, దాదాపు కోటి రూపాయలు కేటాయించినాం సుందరయ్య కాలనీ. ఎవరు పట్టించుకోలేదు దాన్ని. ఆడ మురికి కూపాలు తెస్తాం దోమలతో. కనుక ఆ పేద స్లమ్స్ ఎక్కడున్నాయో, ఆ పేదల గుడిసెలు ఎక్కడున్నాయో, ఆ గుడిసెలలో ఉంటే మన తృప్తి ఉంటుంది. వాళ్ళని బాగు చేస్తేనే మన తృప్తి.